గజ్వేల్లో స్లాట్ పద్ధతి వద్దు, పాత పద్ధతి ముద్దు అంటూ డాక్యుమెంట్ రైటర్స్ నిరసన తెలిపారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిజిస్ట్రేషన్ విధానంలో స్లాట్ బుకింగ్ తీసుకురావడంతో దస్తావేజు లెటర్లు స్లాట్ బుకింగ్ రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ డాక్యుమెంట్ రైటర్స్ అసోసియేషన్ సభ్యులు షాపులు మూసివేసి నిరసన కార్యక్రమాన్ని ప్లకార్డులతో చేపట్టారు. సబ్ రిజిస్టర్ కార్యాలయం ముందు ఈ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా దస్తావేజు లేఖరులు మాట్లాడుతూ తెలంగాణలో ప్రస్తుతం అమలు పరిచి స్లాట్ బుకింగ్ కొనసాగిస్తున్న తీరు బాధాకరమని, సంవత్సరాల తరబడి రిజిస్ట్రేషన్ కార్యాలయాన్ని నమ్ముకొని దస్తావేజులు తయారు చేయడంతో పాటు ప్రజలకు అనేక విధాలుగా సహాయపడుతున్న దస్తావేజు లేఖరులు రోడ్డుపై పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, కాబట్టి స్లాట్ బుకింగ్ విధానాన్ని వెంటనే రద్దు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నత అధికారుల దృష్టికి తీసుకువెళ్లి స్లాట్ బుకింగ్ రద్దు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని తెలిపారు. ప్రస్తుతం గ్రామాల్లో మొదలైన దస్తావేజు లేఖరుల నిరసన పట్టణాల వరకు, అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తామని పేర్కొన్నారు. డాక్యుమెంట్ రైటర్స్ అసోసియేషన్ అధ్యక్షులు మరియు ఉపాధ్యక్షులు, దస్తావేజు లేఖరులు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొని తమ సమస్యలను పరిష్కరించే వరకు సమ్మె నిరసన కార్యక్రమాలు కొనసాగిస్తామని హెచ్చరించారు.
తెలంగాణ రాష్ట్రంలో స్లాట్ బుకింగ్ విధానాన్ని రద్దుపరిచి పాత పద్ధతిలోనే రిజిస్ట్రేషన్లు కొనసాగించాలని అంతటా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. అందులో భాగంగానే మా గజ్వేల్ సబ్ రిజిస్ట్రార్ పరిధిలో గల డాక్యుమెంట్ రైటర్స్ అందరం మేమందరము అదేవిధంగా స్లాట్ బుకింగ్ రద్దు చేసి పాత పద్ధతిలోనే కొనసాగించాలని మేము కూడా కోరుతున్నాము. మాకు ఎలాంటి ఆధారాలు లేవు. మేము ఎప్పుడు కానీ మాకు జీతాలు కావాలి, మాకేమైనా కమిషన్లు కావాలి అని ఎప్పుడు కోరలేదు ప్రభుత్వంతో. అది దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మాకు మోసం చేయకుండా మా పాత పద్ధతులను కొనసాగించాలని రిజిస్ట్రేషన్లు మేము కోరుతున్నాము. మా దస్తావేజు లేఖరుల బతుకులు మొత్తం రోడ్ల పాలవుతుంది. అందుకనే మాకు ప్రభుత్వము ఈ దస్తావేజు లేఖరులను ఆదుకోవాలని మా యూనియన్ తరఫున మేము కోరుతున్నాం.
తెలంగాణ ప్రభుత్వం మనకు స్లాట్ విధానాన్ని ప్రవేశపెట్టింది. ఆ స్లాట్ విధానం ప్రవేశపెట్టడం వల్ల దస్తావేజ్ లేఖరులందరూ కూడా తిండికి లేక తిప్పలు పడుతుర్రు. వాళ్ళ దగ్గర పనిచేసేటోళ్ళు కూడా చాలా ఆగమవుతుర్రు. ఇంతకుముందు కూడా పైలట్ ప్రాజెక్ట్ అని ధరణి తెచ్చిండ్రు. ఆ ధరణి తెచ్చినప్పుడు మూడు రోజులు చెక్ చేస్తామని చెప్పేసి అది రాష్ట్రం అంతా ధరణిని పెట్టిండు. అప్పుడు సగానికి సగం ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోయింది రిజిస్ట్రేషన్లు. ఇప్పుడు ప్రస్తుతమేమో మళ్ళీ ఇది కూడా పైలట్ ప్రాజెక్ట్ కింద మూడు రోజులు పెడదామంటుండు. పెట్టడం వల్ల కూడా మళ్ళీ తర్వాత ఈ విధానాన్ని అమలు చేస్తే దస్తావేజ్ లేఖర్ల దస్తావేజ్ లేఖర్ల పరిస్థితి ఆగమ గోచరం అవుతుంది అని
ప్రభుత్వం ఆలోచించుకొని.
ఈ విషయాన్ని ప్రభుత్వం ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఊర్లలోనే నిరసనలు అవుతున్నాయి. ఒకవేళ అది కనుక పెడితే ప్రభుత్వానికి హెచ్చరిక లాంటిది ఏంటంటే మొత్తం రాష్ట్రం అంతా ఒక వారం రోజులు బంద్ చేసి నిరసన వ్యక్తం చేస్తాం. చేస్తే వాళ్ళకి వచ్చే ఆదాయం అంతా పోతుంది. అప్పుడు మాత్రం ప్రభుత్వం దిగిరాక తప్పదు. అది విషయం.
దస్తావేజ్ స్లాట్ విధానం వల్ల దస్తావేజు లేఖరుల కుటుంబాలు రోడ్డున పడమే కాకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళు, ప్రజలు వాళ్లకు అనుభవం లేకుండా దస్తావేజు కంప్యూటరైజేషన్ లోపల నుంచి రావడం వల్ల సరిగా టైటిల్ లేకుండా కోట్ల రూపాయలు పెట్టుకున్న దస్తావేజుల వాల్యూలు కూడా సరిగా ఉండవు, బ్యాంక్ లోన్లు కూడా సరిగా రావు. కాబట్టి దయచేసి కంప్యూటరైజేషన్ డాక్యుమెంటేషన్లు కాకుండా పాత విధానంలోనే దస్తావేజులు అమలుగా ఉండేటట్లు ఉత్తర్వులు జారీ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతుంది.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.